న్యూస్ మీడియా తెలుగుకి స్వాగతం వెనుకొండ నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండల ఆఫీసులో బుధవారం జరిగిన మండల స్థాయి సమీక్షా సమావేశంలో ప్రభుత్వ చీఫ్ ఇఫ్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మండల పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజాసేవల అందుబాటు లోపులు ప్రభుత్వ పథకాల అమలు పురోగతి వంటి ముఖ్య అంశాలపై ఆయన విభాగాల వారీగా ప్రామాణిక సమీక్ష నిర్వహించారు ప్రతి శాఖ అధికారి నుండి ప్రస్తుత పనుల స్థితి పెండింగ్ ప్రాజెక్టులు గ్రామస్థాయి అవసరాలు ప్రజల ఫిర్యాదులపై స్పష్టమైన వివరాలు కోరారు విద్యా వైద్య సేవలు శుద్ధి నీటి సరఫరా విద్యుత్ సమస్యలు రోడ్లు అభివృద్ధి వ్యవసాయానికి సంబంధించిన సౌకర్యాలు సంక్షేమ పథకాల లబ్ధిదారుల వివరాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా సమీక్షించారు సమావేశంలో అధికారులు అందిన నివేదిక ప్రకారం తెలియజేశారు దానిమ్మ ఇట్లా దానిమ్మ తోట బాగా దగ్గరుండి పండించుకుంటే ఎకరానికి మూడు లక్షలు మిగిలినాయి పది ఎకరాలు పండిస్తే ముప్పై లక్షలు సంవత్సరానికి అంటే పదిహేను ఏళ్ళ పాటు కాస్తుంది ఇట్లా ఆధునిక వ్యవసాయంతో పండ్ల తోటలు పెంచుకుంటే మంచి లాభాలని చెప్పేసి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది హార్టికల్చర్ ఆఫీసర్ పండ్ల తోటల మీద ఎంత ఇస్తున్నారు సబ్సిడీ కూరగాయలు పంటలు వేస్తే ఎకరానికి లక్ష రూపాయలు వేస్తారు అంటే కూరగాయలు పండించాలంటే ఏమి ఉండాలా పందిళ్ళు ఉండాలి కదా పందిళ్ళు వేసుకోవడానికి ఎకరానికి లక్ష రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది అంటే రైతుల ఆదాయం పెంచడం కోసం పండ్ల తోటలు పెంచుకోవాలంటే ఎకరం లక్ష రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం ఇచ్చేసేటువంటి సబ్సిడీలు మీరు ఉపయోగించుకోండి ఉపాధి హామీ పనులు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఉపాధి హామీ పనుల ద్వారా అట్లాగే ప్రభుత్వం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అందించేటువంటి వాటిని మీరు ఉపయోగించుకోవాలి రైతులందరూ కూడా చక్కగా హార్టికల్చరు కూరగాయలు పండించడానికి పందిళ్ళు వేస్తే కూరగాయల పందిళ్ల ఎకరానికి రెండు లక్షలు రెండు లక్షల నుండి రెండున్నర లక్షలు సంపాదిస్తున్నారు ఎకరానికి మొన్న ఈ మధ్య ఒక రైతు మునగ తోటేసి ఎకరానికి రెండున్నర లక్షలు సంపాదించాడు కొత్త వెరైటీ ఇరవై ఏళ్ళు పండించే మునగ ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా వస్తుంది అలాంటి వెరైటీ వేశారు సో అట్లాగే డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ వేసి ఎకరానికి రెండున్నర లక్షలు సంపాదించాడు మన జిల్లాలోనే కాబట్టి ఈ మా అయ్యో ఊరేశాడు మా తాత ఊరేసాడు నేను ఊరేస్తానంటే కుదరదు అదన ఈరోజు రైతుల్లో ఎవరు ఎక్కువ లాభాలు సంపాదిస్తే ఆయన హీరో ఆయనలాగా వాళ్ళందరూ కూడా నే ఆయన పండిస్తే నేను ఎందుకు బండియకూడదు ఆయన ఎకరానికి రెండు మూడు లక్షలు సంపాదిస్తే నేను ఎందుకు సంపాదించకూడదు అని ఆలోచన చేయాలి రైతులందరూ కూడా కాబట్టి ఈ విషయంలో ఇప్పటి నుండి దీన్ని ఎన్డీఏ నాయకులు ప్రోత్సహించాలి రైతుల్ని మీరు అవకాశం నీళ్లు ఫెసిలిటీ ఉంటే మీరేయాలి అలాగే రైతులు కూడా మీరు మీకు వచ్చిన ఆదాయం చూపించి రైతులందరూ